ఓం శ్రీమాత్రే నమః. శ్రీ శివాయ గురవే నమః. యః కర్త జగతాం భర్త సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. వీక్షకులకు నమస్కారం. నేను మీ దేవులపల్లి రామకృష్ణ శాస్త్రి, RK matrusri Telugu జ్యోతిషపరమైన యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు జనవరి నెల 12వ తేదీ నుండి జనవరి నెల 18వ తేదీ వరకు గల గ్రహ స్థితి గతులను ఒకసారి పరిశీలన చేద్దాం. ధనుసు రాశిలో రవి బుధ గ్రహాలు, కుంభరాశిలో శుక్ర శని గ్రహాలు, మీనరాశిలో రాహుగ్రహం, వృషభ రాశిలో గురుగ్రహం వక్రస్థితి, మిథున రాశిలో చంద్రగ్రహం, కర్కాటక రాశిలో కుజగ్రహం వక్రస్థితి, కన్యా రాశిలో కేతుగ్రహం సంచరిస్తున్నాయి. ఇటువంటి గ్రహస్థితిని అనుసరించి ఈ వారం రాసులకి వారఫలాలు తెలుసుకుందాం.
ఓం శ్రీమాత్రే నమః.
ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి రాశిలోనే నీచ స్థితి కలిగిన కుజగ్రహం వక్ర స్థితిలో ఉన్నారు. అలాగే మూడో స్థానంలో కేతుగ్రహం, ఆరో స్థానంలో రవి బుధ గ్రహాలు, ఎనిమిదవ స్థానంలో శుక్ర శని గ్రహాలు, తొమ్మిదవ స్థానంలో రాహుగ్రహం, 11వ స్థానంలో గురుగ్రహం వక్రస్థితిలో ఉన్నారు. అలాగే 12వ స్థానంలో రాశ్యాధిపతి చంద్రుడు ఉండి ఉన్నారు. ఇటువంటి స్థితి గతులని అనుసరించి ఈ వారం ఈ కర్కాటక రాశి వారికి కొంత అనుకూలమైన స్థితి కలిగి ఉన్నప్పటికీ మధ్యస్థమైన ఫలితాలే అని ఊహించవచ్చు. అయితే రాశ్యాధిపతి వ్యయంలో ఉండడం అనేది ఒకటి, అలాగే అష్టమ శని శుక్రుడితో కలిసి ఉండడం అనేది ఒకటి, రాశిలో కుజగ్రహం నీచగ్రహమై వక్రస్థితిలో ఉండి కొంత మధ్యస్థమైన ఫలితాలుగా చెప్పబడుతోంది. కాబట్టి ఈ వారం ఆలోచన తీరు అంతా కూడా కొంత దూకుడుగా ఉండి అనుకూలత చూపిస్తున్నప్పటికీ ఇంకా కొంత అనుమానాస్పదమైన విషయాలు ఉంటూ ఉంటాయి. ఆలోచన పరంగా స్పష్టంగా కొన్ని విషయాల్ని బయట చెప్పలేని పరిస్థితిగా ఉంటూ ఉంటుంది. అయితే అనుకున్నది అనుకున్నట్టుగా చేయటానికి చిన్న చిన్న ఇబ్బందులు కలుగుతూ ఉంటాయని తెలుస్తుంది. అది కూడా స్వయంగానే ఎక్కువగా ఆలోచనని బయట పెట్టుకోవడం, దాన్ని అమలు చేసే విధానంలో వాళ్ళకే పూర్తిగా నచ్చక మళ్ళీ ఆపేయటం ఇలా జరుగుతూ ఉంటుందని అనిపిస్తుంది. అలాగే ధనయోగాదులు కొంత మధ్యస్థంగా ఉంటాయి. అనుకూలమైన పరిస్థితి ఉన్నట్టుగానే ఉండి మళ్ళా కొంత ప్రతికూలమైన వాతావరణం కూడా కనపడుతుంది. అంటే రావాల్సిన ధనం సకాలంలో రాకపోవడం, అలాగే వాటిని విడతల వారీగా అంటే వాయిదాల పద్ధతిలో అప్పుడు కొంత అప్పుడు కొంత రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనకు రావాల్సిన ధనాన్ని సంపూర్ణంగా ఒకచోట తెచ్చుకోవడానికి కొంత ప్రయాసపడవలసిన పరిస్థితి కనబడుతుంది. అలాగే కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరితో కూడా సాధారణ సఖ్యత ఉంటుంది. కొంత విందు వినోద కాలక్షేపాల్లో పాల్గొనే అవకాశం బాగానే ఉంది. అలాగే గృహ వాహన యోగాదులన్నీ కూడా కొంతవరకు సాధారణంగా ఉంటాయి. పూర్తి అనుకూలత అయితే కాదు. కొత్తగా గృహ వాహన విషయాల్లో క్రయ విక్రయాలు చేయాలనుకునే వాళ్ళు ఈ వారం అంత అనుకూలత లేదని గుర్తించి దాన్ని కొంతకాలానికి మళ్ళా వాయిదా వేసుకోవటం మంచిది. అలాగే అటువంటి గృహ వాహన యోగాదుల మీద కొత్త ప్రయత్నాలు ఏమీ చేయకుండా ఉండడం మంచిదని చెప్పబడుతోంది. అలాగే విద్యా వ్యవహారాలు, విద్యలకు సంబంధించిన విషయాల్లో సాధారణమైన అనుకూలత ఉంది. అలాగే సంతానం సంబంధించిన విషయాల్లో కూడా అనుకూలత బాగానే ఉంటుంది. అంత పెద్ద ఇబ్బంది అయితే ఏమీ కనబడటం లేదు. అలాగే శత్రు బాధ కొంత తగ్గుతుంది. అలాగే ఆర్థికపరమైన రుణ సంబంధించిన ఒత్తిడి బాగానే తగ్గుతుంది. పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. అయితే మన అవసరానికి మించిన ధనమే వస్తుంది. కాకపోతే మనకు రావాల్సిన ధనం మొత్తం వస్తుందని చెప్పడానికి సరిపోదు. కొంత ధనానికి ఇబ్బంది లేని వాతావరణం అయితే బాగానే కనపడుతుంది. అలాగే మన చాతుర్యం వలన, మన ఆలోచన తీరు వలన కొంత ధనాన్ని బాగానే రాబట్టుకునే అవకాశం ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కూడా సాధారణంగా ఉంటుంది, పెద్దగా ఇబ్బంది ఏమి ఉండదు. అలసట ముఖ్యంగా కనపడుతుంది. అది కొంచెం విశ్రాంతిగా పనులు చేసుకోవడం మంచిదని చెప్పబడుతుంది. హడావుడి కంగారు పడకుండా ఉండమని అర్థం. అలాగే భార్యాభర్తల మధ్య అనుకూలత బాగా ఉంది, ఇబ్బంది ఉండదు. మన యొక్క ఆఫీస్ సంబంధించిన వ్యక్తులతో కానీ, అలాగే బిజినెస్ సంబంధించిన పార్ట్నర్స్ తోటి కానీ ఇలా అందరితో కూడా అనుకూలత బాగానే కుదురుతుంది. మంచి అవగాహనతో ముందుకు వెళ్తారని తెలుస్తోంది. అలాగే అష్టమంలో శని కొంత ఇబ్బందికరమైన పరిస్థితుల్ని చూపించినప్పటికీ శుక్రగ్రహం కూడా కలిసి ఉండటం వలన కొంత ఆర్థిక వసతి పెరుగుతుందని తెలుస్తుంది. అలాగే వాగ్దానాలు అవి కూడా బాగానే వస్తుంటాయి. అంటే మనకు సంబంధించిన డెవలప్మెంట్కి సంబంధించిన విషయాల్లో మంచి మంచి వాగ్దానాలు ఉంటాయి. మంచి మంచి ఆర్థిక స్థితిగతుల్ని ఆశావహంగా చూడవచ్చు. అలాగే భాగ్యస్థితిలో రాహు ఉండటం కూడా మంచి అనుకూలతనే చూపిస్తుంది. ఆర్థిక పుష్టి కలిగే అవకాశం ఉన్నది. అలాగే ఉద్యోగ స్థానం, ఉద్యోగ వ్యవహారాల్లో కొంత సాధారణమైన పరిస్థితి ఉంటుంది. ఈ వారం కొంత అనిశ్చితి కనబడే అవకాశం ఉంది. అంటే స్పీడ్గా ఉండాల్సిన సమయంలో సాధారణంగాను లేకపోతే స్లోగాను ఉండే అవకాశం కూడా ఈ వారంలో కనబడుతుంది. ఉద్యోగ స్థితిలో అన్ని రకాల ప్రాజెక్టులు ఉంటాయి. అన్ని రకాల విషయాలు ఉన్నప్పటికీ అనుకున్నంత వేగంగా పని చేయలేకపోవడం జరుగుతుంది. వృత్తిపరమైన, వ్యాపారపరమైన విషయాల్లో కూడా ఇదే వర్తిస్తుంది. అంటే కావలసినంత చేసుకోవాల్సినంత వర్క్ ఉన్నప్పటికీ కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడం, లేకపోతే వాయిదా వేయడం, మన అనుకూలంగా మార్చుకోవాలని ప్రయత్నం చేయడం, ఇలాంటి వాటి వల్ల ఆర్థిక పరిపుష్టి కొంత తగ్గుతుందని తెలుస్తుంది. అంటే మనం చేతులారా కావాలని చేసుకుంటేనే కొంత ఆదాయం తగ్గే అవకాశం ఉందని తెలుస్తుంది. అలాగే మనం గతంలో చేసిన పనులకి మంచి కీర్తి గుర్తింపులు వచ్చే అవకాశం ఉంది. అది మంచి అనుకూలమైన వాతావరణాన్ని చూపించే అవకాశం ఉంది. అలా ఇబ్బంది ఏమీ ఉండదు. అలాగే ఆర్థికపరమైన ఖర్చులు అవి కూడా సాధారణంగా ఉంటాయి. అవసరం మేరకే అవసరానికి తగినట్టుగాను ఒక ప్రణాళికాబద్ధంగాను ఖర్చులు కనపడుతూ ఉంటాయి. పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. అంత అనవసరమైన ఖర్చులు అయితే ఏమీ కనపడట్లేదు. అలాగే మనం చేసే ప్రతి పనికి కూడా ఒక లెక్క ఉంటుందని అర్థమవుతుంది. కాబట్టి ఈ వారం మొత్తంగా చూడగా ఈ కర్కాటక రాశి వారికి కొంత మధ్యస్థమైన ఫలితాలని చెప్పినప్పటికీ దానికంటే కొంత ఆధిక్యత కలిగిన శుభలక్షణాలే ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అయితే అనుకున్న పని అనుకున్నట్టుగా చేయటంలోనే కొంచెం ధైర్యంగా ముందడుగు వేయటానికి ప్రయత్నం చేయాలి. అయితే అన్ని పనులు అనుకున్నట్టుగా చేయలేకపోతుంటారు. కొన్ని కొన్ని పనులు మాత్రం చేసుకోగలుగుతుంటారు. ఆర్థికపరమైన విషయాల్లో కొంత రాబడి పెరుగుతుంది. కానీ అది కష్టం మీద మనం గట్టిగా ప్రయత్నం చేస్తేనే రాబడి పెరుగుతుందని తెలుస్తుంది. అయితే కొంతవరకు చేయగలుగుతారు, కొంతవరకు నిదానంగా వస్తుంటాయి. మొత్తానికి అన్ని రకాల విషయాల్లో కూడా శుభాధిక్యతగానే ఉంటుంది. పెద్దగా ఇబ్బంది పడవలసిన విషయం అయితే ఉండదు. అయితే ఈ కర్కాటక రాశి వారు ఇంకా కొంత మంచి శుభ లక్షణాలు కలగడం కోసం ఈ వారం సుబ్రహ్మణ్య స్వామి పూజ నమస్కారాలు ఆరాధన చేసుకుంటే బాగా అనుకూలపడే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.
ఓం శ్రీమాత్రే నమః.